ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆలోచనల గురించి చెప్పుకుందాం. మరి ఆలోచనలు అనేవి అనంతాలు, మహాపుట్టలు, అవి ఆగవు. మనం పడుకున్న ఆగవు, నిద్రపోయినా ఆగవు, నిలబడ్డా ఆగవు. మరి ఈ ఆలోచనల్ని ఆపడం ఎట్లా? పడుకుంటేనేమో నిద్ర రూపంలో కలలో ఆలోచనలు వస్తూ ఉంటాయి, లేసుంటేనేమో ఊహల రూపంలో ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి ఈ ఆలోచనలు మనం ఆపడం అనేది ఎలా? మరి ఈ ఆలోచనలను ఆపి సన్మార్గంలో పెట్టడానికి రామకృష్ణ పరమహంస ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. అది ఏంటంటే, ఒక ఏనుగును మనం తీసుకుపోయి కడిగి శుభ్రం చేసి ఒక తాడు పెట్టి కట్టేసామనుకోండి, అది నీట్గా ఉంటుంది, పరిసరాలు కూడా నీట్గా ఉంచుతుంది. అదే ఒకవేళ దాన్ని వదిలేసామనుకోండి, ఇల్లు నాశనం చేస్తుంది, దారిలో ఏం దొరికినా పంటలు నాశనం చేస్తుంది, అన్నీ నాశనం చేసేస్తుంది. అదే ఒక మావిటివాడు అంకుశంతో దాన్ని కొట్టి ఒక దెబ్బ కొడితే ఇక ఏ ఆగం చేయకుండా ఒక దగ్గర ఉంటుందన్నమాట ఏనుగు. సో మరి అలాంటి అంకుశం కూడా మన దగ్గర కూడా ఉంది అని చెప్తున్నారు రామకృష్ణ పరమహంస గారు. మరి ఏంటి అంటే వివేకం, మంచి చెడుల యొక్క ఆలోచన, వివేకం. ఓకే, ఆ వివేకంతో గనక మన మనసుని మనం కట్టేయగలిగితే చెడు ఆలోచనలు మనకు రాకుండా, మనం చెడు మార్గంలోకి పోకుండా చూసుకుంటుంది. కాబట్టి ఈ ఆలోచనలను ఎలాగో ఆపలేం కాబట్టి ఈ ఆలోచనలు వేరే మార్గంలో పోకుండా, చెడు మార్గంలోకి పోకుండా మనం చూసుకోవాల్సింది వివేకంతో అని. వివేకంతో ఉపయోగించి ఆలోచనలు చేస్తే తప్పకుండా మనందరం మంచి దారిలోనే నడుస్తామని చెప్పి రామకృష్ణ పరమహంస గారు మనకి చెప్పడం జరిగింది. సరే, మరి వివేకంతో మన ఆలోచనల్ని కట్టిపడేయచ్చు అని చెప్పారు. మరి మనకి ఆ వివేకం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వివేకం అనేది మనం భక్తి మార్గంలో ఉన్నప్పుడు తప్పకుండా మనకి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మన భక్తే మన వివేకానికి మొదటి పునాది అని చెప్తున్నారు. మంచిగా దేవుణ్ణి కొలవండి, భక్తితో ఉండండి, తప్పకుండా మన ఆలోచనలు కూడా శుభ్రంగా మంచిగా ఉంటాయి. మన ఆలోచనలతో మన జీవితం కూడా సాఫీగా సాగిపోతుందని రాజ పరమహంస గారు, రామకృష్ణ పరమహంస గారు మనకి చెప్పడం జరిగింది. Please like, share and subscribe.